గొప్పవాళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు అయ్యారయ్యా అంటే వాళ్ళు ప్రార్థనా జీవితాన్ని గొప్పగా నిర్మించుకున్నారు. యోబు తన బిడ్డల చుట్టూ కంచె వేశాడు. ఈరోజు ప్రతి కుటుంబం చుట్టూ ఒక కంచె ఉండాలి. ఏ కంచె? ప్రార్థనా కంచె. తల్లులు తండ్రులు, మీ బిడ్డల కోసం మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు సైతాను తలపెట్టినటువంటి అపాయాలు, ఆపదలు మీ బిడ్డల జోలికి రాకుండా మీరు కాపాడుకోగలుగుతారు. కొడుకు వచ్చి అంటున్నాడు, అమ్మా నాకు సైన్యంలో ఉద్యోగం వచ్చింది. ఏం ఉద్యోగం నాయనా? సైన్యంలో యుద్ధం చేస్తున్నప్పుడు సైనికులు ఒకవేళ ఎవరైనా గాయపడి వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నప్పుడు వాళ్ళని నా భుజాల మీద వేసుకొని ఆ డాక్టర్లు ఉండేటటువంటి గుడారానికి వాళ్ళు మోసుకుని వెళ్ళి చికిత్స చేయించడం నా పనమ్మా, చాలా సంతోషం నాయన అని చెప్పి ప్రార్థన చేసి పంపించింది. యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. అలా జరుగుతున్నప్పుడు డాక్టర్లు అంటున్నారు, ఒరే ఆ చెట్టు దగ్గర ఇద్దరు పడిపోయారురా, త్వరగా వెళ్ళి తీసుకురా అని చెప్పి డాక్టర్లు అంటున్నప్పుడు ఈ కుర్రాడేమో టైం చూసుకుంటున్నాడు. మరి టైం చూసుకుంటావేమిట్రా, అక్కడ ఇద్దరు పడిపోయారురా తుపాకీ తూటాలతో తగిలి, వెళ్ళు వాళ్ళు తీసుకురా, టైం చూసుకుంటున్నాడు. మళ్ళా ఇటు చూసి, ఒరే ఆ గుట్ట దగ్గర ఇంకొక సైనికుడు పడిపోయాడురా, త్వరగా వెళ్ళి వాళ్ళని తీసుకురా, టైం చూసుకుంటున్నాడు. ప్రాణాపాయ స్థితిలో సైనికులు పడిపోయి ఉంటే నువ్వు టైం చూసుకుంటా బుద్ధి లేకుండా వెళ్ళరా, టైం చూసుకుంటున్నాడు. తిడుతున్నారు, అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, బూతులు తిడుతున్నారు. వాడు మాత్రం ఏమీ పట్టించుకోకుండా టైం చూసుకుంటున్నాడు. సడన్గా పరుగు పరుగున బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఒక్కొక్కడిని భుజం మీద వేసుకున్నాడు. తుపాకీ తోటాలు పేల్తా ఉన్నాయి, బాంబులు పేల్తా ఉన్నాయి, ఏమీ పట్టించుకోవాలా. ఒక్కొక్క సైనికుడిని తన భుజం మీద వేసుకొని డాక్టర్ల దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ముందు ఆ టేబుల్ మీద పడుకోబెడుతున్నాడు. మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ తుపాకులు పేలుతున్నాయి, బాంబులు పేలుతున్నాయి, ఏమీ పట్టించుకోవట్లా. పడిపోయిన సైనికులందరినీ కూడా భుజాల మీద వేసుకుని ఒక్కొక్కరిని తీసుకొచ్చేసి డాక్టర్ల యొక్క మంచాల మీద పడుకోబెట్టేశారు. డాక్టర్లు వాళ్ళందరికీ చికిత్స చేసి ఆపరేషన్ చేయాల్సి వస్తే ఆపరేషన్ చేసి వాళ్ళందరి ప్రాణాలు కాపాడారు. ఆ తర్వాత, ఒరే తుపాకీ తూటాలు తగిలి పడిపోయిన సైనికుల్ని కాపాడమని చెప్పి నిన్ను ఎంత తిట్టినా ఎంత అరిచి కేకలేసినా నువ్వు వెళ్లకుండా టైం చూసుకుంటా కూర్చున్నావు. కానీ సడన్గా నీకేమైందో ఏమో, టైం చూసుకున్నావు, అమాంతంగా బయటకు వెళ్ళిపోయావు. తుపాకీలు పేలుతున్నా, బాంబులు పేలుతున్నా ఏమీ లెక్క చేయకుండా వీళ్ళందరినీ తీసుకొచ్చి మా ముందు పడుకోబెట్టావు. నువ్వు ఆ విధంగా ప్రాణాలు తెగించి కాపాడావు కాబట్టి మేము వైద్యం చేయగలిగాం. కానీ మేము వెళ్ళమన్నప్పుడు వెళ్లకుండా టైం ఎందుకు చూసుకుంటా ఉన్నావురా? అప్పుడు ఆ కుర్రవాడు అంటున్నాడు, ఏమీ లేదండి, మీరు నన్ను వెళ్ళమన్నప్పుడు 11:55 నిమిషాలు అయింది.
మా అమ్మ 12 గంటలకు మా ఇంట్లో నా కోసం మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూ ఉంటుంది. 12 గంటలకు మా అమ్మ మోకరిస్తుంది కాబట్టి ఆమె మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే నా మీదకు సైతాను పంపించే ఏ బాణము నా జోలికి రాదు. సైతాను తోటాలు నన్ను ముట్టజాలు. ఎటువంటి అపాయము కీడు నా సమీపంగా రానే రాదు. కారణం ఏమిటంటే నా తల్లి ప్రార్థన నా చుట్టూ కంచె వేస్తుంది కాబట్టే. తుపాకీ తోటాలు పేలుతున్నా, బాంబులు పేలుతున్నా వాటన్నిటి మధ్య నేను ధైర్యంగా వెళ్ళగలిగాను, వీళ్ళందరినీ కాపాడగలిగాను. కారణం తెలుసా సార్? మా అమ్మ ప్రార్థన యొక్క గొప్పతనం. ఆ ప్రార్థన నన్ను కాపాడుతూ వస్తుంది. తండ్రులు తల్లులు, ఒకవేళ ఈరోజు మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో వారు దారి తప్పుతున్నా, సైతాను చేతుల్లో ఎంతో కొంత బందీలవుతున్నా, లేకపోతే సైతానుకు దొరుకుతున్నా, ఎంతో కొంత మన ప్రార్థన లోపమే కారణమై ఉంటుంది. మా అమ్మాయి పాడైపోతుంది, మా అబ్బాయి చెడిపోతున్నాడు, మా అబ్బాయి దూరం అయిపోతున్నాడు దేవుడికి, మా అమ్మాయి దూరం అయిపోతుంది దేవునికి, ఇదిగో ఈ పాపంలో పడిపోయింది, ఈ అలవాట్లో పడిపోయాడు మా అబ్బాయి అని చెప్పి మనం సాధారణంగా బాధపడుతూ ఉంటాం మన పిల్లల గురించి. అలా బాధపడ్డం కంటే వ్యక్తిగతంగా ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. తండ్రిగా తల్లిగా మన బిడ్డల చుట్టూ కంచె వేయవలసిన మనము ప్రార్థనా కంచె వేయగలిగామా? బిడ్డల చుట్టూ కంచె వేయవలసిన సమయంలో కన్నీటితో ప్రార్థన చేస్తూ మన బిడ్డల చుట్టూ కాపుదల భద్రత అనే కంచె వేయగలిగామా? తల్లిగా తండ్రిగా నీ బిడ్డల చుట్టూ ప్రార్థన కంచె వేయకపోగా, వేయలేదు కాబట్టే సైతాను లోపలికి జొరబడగలిగాడు. బంగారం లాంటి నీ బిడ్డలను సైతాను దోచుకునే ప్రయత్నం చేస్తున్నాడు, దేవునికి దూరంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు, దుష్కార్యాలు చేయించే ప్రయత్నం చేస్తున్నాడు. మా అబ్బాయి చెడిపోతున్నాడు, మా అమ్మాయి చెడిపోతుందని చెప్పి నువ్వు ఏడుస్తున్నావు, కానీ వాస్తవం ఏమిటయ్యా అంటే దేవుని సన్నిధిలో నీ కొడుకు కోసం కూతురు కోసం ఏడవలసిన సమయంలో, కన్నీరు కార్చవలసిన సమయంలో, ప్రార్థించవలసిన సమయంలో నువ్వు చేసిన తప్పేమిటయ్యా అంటే టీవీ ముందు కూర్చుని సీరియల్ చూస్తూ కాలక్షేపం చేసేసావు. సెల్ ఫోన్ ముందు కూర్చుని సెల్ ఫోన్లో చెత్త చెదారం చూసుకుంటూ సమయాన్ని పాడు చేసుకున్నావు. తండ్రిగా నీ బాధ్యత మర్చిపోయావు, తల్లిగా ప్రార్థనా జీవితాన్ని పక్కన పెట్టేశావు. ఫలితంగా ఇప్పుడు సైతాను గాడు ఇంట్లో ప్రవేశించాడు, ఇల్లు పీకి పందిరేస్తున్నాడు. నీ ఇంట్లో సుఖం లేకుండా, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా ఇంటినే నరకంగా మార్చేశాడు. ఇలా నరకంగా సైతాను మార్చడానికి కారణం తెలుసా? ప్రార్థించవలసిన సమయంలో నువ్వు ప్రార్థించలేదు కాబట్టి. నీ కుటుంబం చుట్టూ కంచె వేసుకుని భద్రపరచుకోవాల్సిన సమయంలో భద్రపరచుకోలేకపోయావు కాబట్టే ఈరోజు సైతాను గాడు నీ ఇంట్లో విలయతాండవం సృష్టించాడు. ఇది వాస్తవం.
గ్రహించి కనీసం ఈ రోజు నుంచి అయినా ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకొని ప్రార్థన అనే కంచెని చుట్టూ, ఇంటి చుట్టూ, నీ జీవితం చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ ఉద్యోగం చుట్టూ, నీ వ్యవసాయం చుట్టూ, నీ వ్యాపారం చుట్టూ ప్రార్థనా కంచె వేసుకున్నట్లయితే మాత్రమే నువ్వు క్షేమంగా, భద్రంగా, సుఖంగా, సౌఖ్యంగా, సమాధానంగా ఉండగలవు. అవును అన్నవారు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, మాతో మాట్లాడినందుకు వందనాలు. మా జీవితాలు పోరాటంలో ఉన్నాయి. మా శత్రువు సైతాను, ప్రతినిత్యము సైతాను మాతో పోరాడుతూనే ఉన్నాడు. మమ్మల్ని పడేయాలని, పరిశుద్ధతను పాడు చేయాలని, మమ్మల్ని అపవిత్రపరచాలని, అపవిత్రమైన జీవితంతో మమ్మల్ని లయపరచాలని సైతాను ప్రతి నిత్యము మా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. నాయనా, వాడికి సంబంధించింది ఏదైనా సరే మా గృహంలో కానీ మా గుండెలో కానీ ఉన్నట్లయితే వాడు అమాంతంగా లోపలికి వచ్చి, దౌర్జన్యంగా లోపలికి వచ్చి తిష్ట వేసేస్తాడు. వాడు మాలోకి రాకుండా ఉండాలంటే, మా జోలికి రాకుండా ఉండాలంటే వాడికి సంబంధించింది ఏది కూడా మా జీవితంలో ఉండడానికి వీల్లేదు. అలాంటి జీవితం నాకు దయచేయ్యా, అలాంటి జీవితం మాకు దయచేయ్యా. సైతాన్ని సంపూర్ణంగా నాయన మా నుండి, మా గృహం నుండి బయటికి పారద్రోలండి, తరిమివేయండి, అపవాదిని గద్దించండి, వాడు పారిపోతాడని చెప్పాం. యేసు నామములో మా గృహంలో, మా గుండెల్లో తిష్ట వేసిన సైతాన్ని, సైతాన్ యొక్క సమూహాన్ని యేసు నామములో మా హృదయాల్లో నుంచి, మా గృహాల్లో నుంచి, మా పొలాల్లో నుంచి, మా వ్యాపారాల్లో నుంచి, మా ఉద్యోగాల్లో నుంచి, మా కుటుంబాల్లో నుంచి బయటికి పొమ్మని శాసిస్తున్నాం. సంపూర్ణ విజయాన్ని ప్రతి ఒక్కరి తరఫున ప్రకటిస్తున్నావు నాయన. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలైన మేము జయ జీవితం జీవించాలి. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.